Hi friends, welcome back my YouTube channel Krishna Farmer. మనం ఈరోజు వీడియోలో కొబ్బరికాయ దింపు ఎలా తీస్తారు ఏంటని నేను చూపిద్దాం అనుకుంటున్నానండి. అది చూసే ముందు నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you so much అండి. ఇలా ఎక్కుతారండి కొబ్బరి చెట్లు. ఇది 2 ఎకరాల కొబ్బరి తోట అండి. ఇలా ఎక్కి చాలా జాగ్రత్తగా ఎక్కి తీస్తారండి. వీళ్ళు ఇక్కడ నుంచి అంటే శ్రీకాకుళం నుంచి వస్తారండి, మా ఊరు వలస వస్తారు. వీళ్ళు దింపులు తీసుకున్నప్పుడు వాళ్ళ ఊరికి వెళ్తారండి. ఎంతో కొంత అమౌంట్ పట్టుకుని వెళ్ళి ఇక్కడే వండుకుని తింటారండి వీళ్ళు. వీళ్ళు చాలా బాగా తీస్తారండి ఇక్కడ దింపులు. వీళ్ళకి ఏంటంటే కాయ చొప్పున కాయల లెక్కన అడుగుతారండి. కాయ మనం రూపాయిన్నర చొప్పున ఇస్తాం వీళ్ళకి. ఎన్ని కాయలు కోస్తే అన్ని కాయలు రూపాయిన్నర అండి. లాస్ట్లో కోసాక లెక్క పెట్టుకుంటారండి. లెక్క మనమన్నా చెప్పొచ్చండి, అంటే సోకర్ లెక్కెట్టిన తర్వాత చెప్పొచ్చు, లేకపోతే వాళ్ళని లెక్కెట్టుకుంటారండి. అది మన ఇష్టం అండి అది. ఇంకోండి ఇలా పైకి ఎక్కి మొత్తం శుభ్రం చేస్తారండి. చెట్టు అంతానే శుభ్రం చేసి శుభ్రంగా కాయలు అవి తయారైనవి మాత్రమే కోస్తారండి. మనం బొండాలు కూడా తీయించుకోవచ్చండి, మనం తాగడానికి ఇంట్లో అది తాగడానికి తీస్తారండి ఇంట్లో. దానికి ఎక్స్ట్రా మనీ ఏం తీసుకోరండి వీళ్ళు. ఆ కాయలు కోసినప్పుడే బొండాలు కింద కోసి పెడతారండి. ఇక్కడ ఏంటంటే మన కింద అంటి తోట ఉంది కాబట్టి వాళ్ళు గెలపలంగా కోయరండి. ఓన్లీ విడివిడిగా కాయల కింద కోస్తారు వాళ్ళు. విడివిడిగా కోస్తే అంటికర్రలు ఇరక్కుండా ఉంటాయండి. అందుకు విడివిడిగా కోస్తారండి. మనం చూడండి కింద పడితే చూడండి కాయలు, అదిగోండి విడివిడిగా కోసిన మూలన ఏ అంటి మొక్కకి దెబ్బ తగలదండి. వీళ్ళు కూలోళ్ళండి. దింపుకి వీళ్ళకి కాయలు ఏరడానికి మనం పెడతామండి. ఇలా గంపలో చెదిరిపోతాయి కానీ కాయలు కింద పడినాయి అని అలా తీసుకెళ్ళి వేస్తారండి. గంపలో తీసుకెళ్ళి చివరిన రాసి కింద వేస్తారండి. వీళ్ళకైతే కూలి లెక్కనండి. వీళ్ళకైతే 600 ఇచ్చి పొద్దున్న టిఫిన్ టీ పెట్టాలండి. రోజుకు 600 అండి వీళ్ళకి. దింపులకైతే రూపాయిన్నర కాయలు చొప్పున ఇచ్చి వాళ్ళకి ఏంటంటే భోజనంకి మనం పెట్టాలండి, మధ్యాహ్నం భోజనం అదండి. ఈ కూలోళ్ళు కూడా బాగా చేస్తారండి మనకి పని బాగా చేసి బాగా వేస్తారండి. అక్కడ ఈ కాయ వదలకుండా ఏరుతారండి. అలా తట్టలు వేసి ఒకళ్ళు వేస్తారండి, ఒకళ్ళు మోస్తారు. అంటే దింపులు ఒకడైతే ఇద్దరు పెట్టుకోవాలండి కూలోళ్ళు, ఒకళ్ళు వేసి ఒకళ్ళు మోసేలాగా. ఇద్దరు దింపులు అయితే ముగ్గురు కూలోళ్ళు పెట్టుకోవాలండి. అంటే ఒకరు వేస్తే ఇద్దరు మోసేలాగా, దూరం మూత అయితే ఎక్కువ కూలోళ్ళని పెట్టుకోవాలండి. చూడండి, ఇలా తీసుకొచ్చి రాసి దగ్గరికి వేస్తారు కాయలు. ఇలా రాసి దగ్గర వేసి మనం షోకర్ అదే కొనుక్కునే వాళ్ళు, కొబ్బరికాయ కొనుక్కునే వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారండి అలా రాసి కింద వేస్తే. Thank you so much అండి వీడియో చూసినందుకు.